మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం అనేది వాళ్ళ వాదన. సరే, పీపీపీ గురించి ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసారి ఇప్పుడు ముఖ్యమంత్రి కావడము నాలుగోసారి. ఆయన పదహైదు సంవత్సర పదహైదు సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు కనీసం ఒక్క ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూడా శాంక్షన్ చేయించలేకపోయినాడు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఫస్ట్ టైం కాదు కదా ముఖ్యమంత్రి. జగన్మోహన్ రెడ్డి గారు పోర్ట్ల నిర్మాణం మొదలు పెట్టేంత వరకు ఆయన పోర్ట్లు కట్టాలనే ఆలోచన రాలే. జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే పథకం తెచ్చేంత వరకు ఆయన తల్లికి వందనం అనే పథకం తేవాలనే ఆలోచన రాలే. జగన్మోహన్ రెడ్డి గారు పంట పెట్టుబడికి రైతుకు సాయం చేయాలని అనేంత వరకు ఆయనకు సాయం చేయాలనే ఆలోచన రాలే. ఈరోజు ఆయన ఏదైనా ఒక మంచి కార్యక్రమం తలపెడితే ఒక్క రోజన్నా పొగిడినాడన్నా? జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక్క రోజన్నా పొగిడినారా? ఈ ఫాస్ట్ జనరేషన్లో బయటి ప్రపంచంలో పోయి పిల్లలు బతకాలంటే వాళ్ళకు ఒక ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ రావాలనే ఉద్దేశంతో ఇంగ్లీష్ని ప్రవేశపెడితే తెలుగుకు జరిగిన అన్యాయం అంటాడు. పిల్లలకు ట్యాబులు ఇస్తే గాన చదువుకునేదానికి సులభంగా ఉంటుంది, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకునేదానికి సులభంగా ఉంటుంది అని చెప్పి ట్యాబులు ఇస్తే ట్యాబ్ల వల్ల పిల్లలు చెడిపోతున్నారంటారు. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఒక్క పిల్లోడిని కూడా చదివించాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే పథకం పెడితే ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఒక్కరినే చదివించడం అన్యాయం అంటాడు. అమరావతి ప్రాంతంలో పేదవాళ్ళకి ఇంటి పట్టాలు ఇస్తే పట్టాలు ఇవ్వకూడదని చెప్పి కోర్టులకు పోయి స్టే తీసుకొని వస్తాడు. ఒక్క పని చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని మంచి అని పొగిడినేది ఒక్కటి చెప్పమనండి చంద్రబాబు నాయుడు గారిని.
ఈరోజు ఈ మీడియా సమావేశానికి సమావేశానికి హాజరైనటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న అభిమానులు, అలానే కోట్ల విజయభాస్కర్ రెడ్డి అన్న, తర్వాత మహాలక్ష్మి శ్రీనివాస్ అన్న అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న అనంతపూర్కి రా అనంతపూర్ జిల్లాకి రావడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే మన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాలకి వ్యతిరేకంగా బడుగు బలహీన వర్గాలకి వ్యతిరేకంగా ఈరోజు ఆయన వైఖరి ఉంది. అంటే రాష్ట్రంలోనే కాదు, మన దేశంలో ఎక్కడా లేని జీవోలు, అంటే ముప్పై మూడేళ్లకు లీజ్ ఇచ్చి దాని అదనంగా ఇంకొక ముప్పై మూడేళ్లకు లీజును పెంచే కార్యక్రమం ఓన్లీ మన రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు మాత్ర మాత్రమే సాధ్యం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు ప్రజలు ముప్పై మూడేళ్ళు లీజ్ ఇయ్యలేదు, మహా అయితే ఇంకొక మూడేళ్ళు తర్వాత ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను పిలుపుని చౌలారా వింటావని ఈ సమావేశంగా తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.